తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
YCP నేత బోరుగడ్డ అనిల్ కు పోలీసులు రాచమర్యాదలు అంటూ ఎపిసోడ్లుగా వస్తున్న వీడియోలు దుమారమే రేపుతున్నాయి. ఇటీవల హోటల్కి తీసుకెళ్లి బోరుగడ్డకు పోలీసులు బిర్యానీ పెట్టిన వీడియో వైరల్ కావడం, ఏడుగురు సస్పెండ్ కావడం తెలిసిందే. తర్వాత పోలీస్ స్టేషన్లో దిండేసి పరుపేసి బోరుగడ్డ నిద్రపోవడానికి ఏర్పాట్లు చేయడంతో సీఐపై వేటు పడింది. పోలీస్ స్టేషన్లో మర్యాదలు చేయడాన్ని పోలీసు ఉన్నతాధికారులు తీవ్రంగా పరిగణించారు. ఈ మేరకు సీఐ శ్రీనివాసరావును వీఆర్కు పంపుతూ గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఉత్తర్వులు జారీ చేశారు. తాజాగా అరండల్ పోలీస్ స్టేషన్లో బోరుగడ్డకు రాచమర్యాదలకు సంబంధించిన మరో వీడియో బయటకు రావడం ఇప్పుడు సంచలనంగా మారింది. బోరుగడ్డ దర్జాగా పోలీసుల పక్కన కుర్చీలో కూర్చొని మాట్లాడుతున్న వీడియో వైరల్ గా మారింది. ఆ తర్వాత అక్కడికి ఓ మైనర్ బాలుడు ఎంట్రీ ఇచ్చాడు. అతన్ని చూసి బోరుగడ్డ నా మేనల్లుడు, నా బావమరిది కొడుకు అంటూ తన పక్కన కుర్చీలో కూర్చోబెట్టుకుని పోలీసులతో ముచ్చట్లు పెట్టాడు. అక్కడకు ఒక పోలీస్ అధికారి వచ్చినా బోరుగడ్డ కుర్చీలో కూర్చొని వారితో మాట్లాడుతూ ఉండటం చర్చనీయాంశమైంది. అసలు మైనర్ కూరోని రాత్రిపూట స్టేషన్ కు తీసుకురావటం, పక్కనే కుర్చీ వేసి బోరుగడ్డతో పోలీసులు మాట్లాడడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారుతోంది. నేటి సీఎం, డిప్యూటీ సీఎంలను చంపేస్తానంటూ వార్నింగ్ ఇచ్చిన బోరుగడ్డకు రాచమర్యాదలు చేయటంపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఒక్కో వీడియో బయటకు రావడంతో పోలీసులు చిక్కుల్లో పడుతున్నారు. ఓ వ్యాపారిని బెదిరించి యాభై లక్షలు డిమాండ్ చేసిన కేసులో బోరుగడ్డ అనిల్ను గుంటూరు అరండల్పేట్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. న్యాయస్థానం రిమాండ్ విధించడంతో రాజమహేంద్రవరం సెంట్రల్ జైల్లో ఖైదీగా ఉన్నాడు. గత నెల ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది వరకు పోలీస్ కస్టడీలోకి తీసుకుని అనిల్ కుమార్ ను స్థానిక పోలీసులు విచారించారు. ఆ సమయంలోనే అతడికి రాచమర్యాదలు చేసినట్టుగా తెలుస్తోంది. పోలీసుల తీరుపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. తాజాగా వీడియో బయటకు రావడంతో ఎవరిపై వేటు పడనుందో చూడాలి.